వెల్కమ్ టు మన ప్రజా సమస్య మెదక్ జిల్లా చేగుంట మండలం నుంచి డిఆర్టీయు రాష్ట్ర ఆటో యూనియన్ నాయకులను పుల్పు మేరకు చెలో అసెంబ్లీ ముట్టడికి బయలుదేరిన చేగుంట ఆటో యూనియన్ నాయకులను ముందస్తు అరెస్టు చేసిన పోలీస్ స్టేషన్కు తరలించారు ఈ మేరకు ఆటో యూనియన్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా తాము ఉపాధి కోల్పోతున్నామని తక్షణమే ఈ పథకాన్ని రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు అప్పుడు ఇచ్చిన హామీ నిర్వ నిర్వర్తించాలని తమ సమస్యలు పరిష్కరించారు

అందరు ఆటో డ్రైవర్లు ఉన్న పడ్డారు ఒక మహాలక్ష్మి పతం తోటి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము మేము కాంగ్రెస్ ప్రభుత్వం డిమాండ్ చేసినది ఒకటి మా ఆటో సమస్యలు సంవత్సరానికి ఆ పన్నెండేళ్ళు ఇచ్చినా ఉడక మాకు రోజు పది ముప్పై రూపాయలు ఛాయ్ పైసలు కావు అవి మాకు డిమాండ్ చేసిన ప్రభుత్వాన్ని ఒకటి పెన్షన్ కూడా ఇవ్వాలి మాకు ఒక పదిహేను వేలు గుడిక ఇవ్వాలని మేము ఆటో డ్రైవర్లు అందరూ డిమాండ్ చేస్తున్నాము ఈ ఒక అసెంబ్లీ కానీ విజయం చేస్తున్నాం త్రీ బస్సెస్ మహాలక్ష్మి పథకం ఎత్తేయాలని మేము ఆటో డ్రైవర్లు తెలంగాణ మొత్తం డిమాండ్ చేస్తుంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆటో డ్రైవర్లను మరి మహాలక్ష్మి పథకం పెట్టేసి ఆటో డ్రైవర్లకు మొత్తం అన్యాయం జరిగింది ఇదివరకు ఏం చేయడం లేదు ఆటో డ్రైవర్లకు కిస్తాన్న పథకం పన్నెండు వేలు కూడా ఇవ్వడం లేదు దయచేసి ఈ పథకాన్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాము ఆటో డ్రైవర్ల కలిసి అందు గురించి ఈరోజు అసెంబ్లీ ముట్టడి ఇద జరుగుతుందని కారణంగా పోలీసులు మాకు అరెస్ట్ చేసి ఇక్కడ ఉంచి ముందస్తు ముందస్తుగా అరెస్ట్ చేసి కేసులో పెట్టి